కలియుగ వైకుంఠం తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతున్నది. భక్తుల రద్దీతో వైకుంఠం క్యూ కాంప్లెక్స్లు, నారాయణగిరి షెడ్లు నిండిపోయాయి. రింగ్ రోడ్డు మీదుగా అక్టోపస్ భవనం వరకు సుమారు మూడు కిలోమీటర్ల మేర భక్తులు క్యూ లైన్లలో బారులు తీరారు. దీంతో శ్రీవారి దర్శనం కోసం ముప్పై ఆరు గంటల సమయం పడుతున్నదని తితిదే అధికారులు తెలిపారు. మూడు వందల రూపాయల ప్రత్యేక దర్శనానికి మూడు గంటల సమయం పడుతున్నది. క్యూ లైన్లలో ఉన్న భక్తులకు కావలసిన ఏర్పాట్లను అధికారులు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. తాగునీరు, అన్నప్రసాదాలు, పాలు అందిస్తున్నారు. సోమవారం కూడా సెలవు దినం కావడంతో భక్తుల రద్దీ కొనసాగే అవకాశం ఉంది. తిరుమల శ్రీవారి దర్శనంపై తిరుమల తిరుపతి దేవస్థానం వృద్ధులకు శుభవార్త చెప్పింది. వెంకటేశ్వర స్వామి ఉచిత దర్శనం కోసం వృద్ధులకు రెండు టైం ఫ్లాట్లు ఏర్పాటు చేసింది. ఉదయం పది గంటలకు, మధ్యాహ్నం మూడు గంటలకు ఫ్లాట్లలో వృద్ధులు స్వామివారి దర్శనం చేసుకునే అవకాశం కల్పించింది. దర్శనానికి వెళ్లే వృద్ధులు తమ ఫోటో ఐడి కార్డులు, ఆధార్ లేక ఇతర డాక్యుమెంట్లతో వయసు రుజువును ఎస్ వన్ కౌంటర్లో అందజేయాల్సి ఉంటుంది. వృద్ధులు ఎక్కువగా నడవాల్సిన అవసరం లేకుండా, మెట్లు ఎక్కాల్సిన అవసరం కూడా లేకుండా బయట గ్యాలరీ నుంచి ప్రవేశం కల్పించనున్నది. వారి కోసం సీటింగ్ సౌకర్యం సైతం అందుబాటులోకి తీసుకురానున్నది. క్యూ లైన్లలో వృద్ధులకు సాంబారన్నం, పెరుగన్నం, వేడి పాలు సైతం అందిస్తారు. క్యూ లైన్లలో వృద్ధులకు ప్రతిదీ ఉచితమేనని టీటీడీ వర్గాలు తెలిపాయి. వృద్ధులకు తక్కువ ధరకే రెండు లడ్డూలు సైతం అందించనున్నారు. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి వార్షిక తెప్పోత్సవాలు సోమవారం నుంచి ఐదు రోజుల పాటు ఘనంగా జరగనున్నాయి. ప్రతి సంవత్సరం అమ్మవారికి జ్యేష్ఠశుద్ధ ఏకాదశి నుంచి పౌర్ణమి వరకు రమణీయంగా తెప్పోత్సవాలు నిర్వహిస్తారు. ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి జరిగే ఈ ఉత్సవాల్లో శ్రీ అలుమేలు మంగమ్మ పద్మ సరోవర తీరంలో పంచరాత్ర ఆగమన పూజలు అందుకొని భక్తులను అనుగ్రహిస్తారు.